Hello అండి అందరికీ, welcome back to my channel. So చాలామంది ఛానల్స్లో BB JODI 2 update అని చెప్పి కళ్యాణ్ తనూజ అని ఇట్లాగా వాళ్ళకి నచ్చినట్లు వాళ్ళు పెడుతున్నారు కదా. అసలు బీబీ జోడీ 2లో ఇప్పటి వరకు ఎవరు కన్ఫర్మ్ అయ్యారు, ఎవరు వస్తున్నారు, ఎవరు రావట్లేదు, అనుకోకుండా ఎవరికి మంచి అవకాశం దొరికింది ఈ బీబీ జోడీ 2లో అనేది నేనైతే ఇప్పుడు నేను క్లియర్ కట్గా ఉన్నది ఉన్నట్టు వాస్తవాన్ని నేను చెప్తాను అనమాట. సో వేరే వాళ్ళు వాళ్ళు వ్యూస్ కోసం వాళ్ళు తనుజ కళ్యాణ్ అని అవని ఇవని చెప్పి పెడుతున్నారు, నమ్మమాకండి. ఫస్ట్ థింగ్, తనూజ గారు కళ్యాణ్ గారు బీబీ జోడీ 2కి రావట్లేదు. ఎస్, ఇది నాకు తెలిసిన కన్ఫర్మేషన్. ఎందుకు అనే రీజన్ కూడా నేను చెప్తాను, అసలు ఎవరు వస్తున్నారు అనేది చెప్తాను. వీళ్ళు రావడం వల్ల యాక్చువల్గా ఎవరు అనుకున్న కంటెస్టెంట్స్ డ్రాప్ అయితే వీళ్ళు వస్తున్నారు అనేది కూడా నేను చెప్తా. సో ఫస్ట్ అయితే లైక్ చేసి వీడియోని స్టార్ట్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసి చూడండి. ఇప్పటి వరకు నా ఛానల్లో సబ్స్క్రైబ్ చేసిన వాళ్ళకి, చేయలేని వాళ్ళకి కూడా, I mean viewers అంటాను, వ్యూవర్స్ ఎవరైతే చూస్తున్నారో ఎండింగ్ వరకు చూడండి. And thanks a lot viewers అందరికీ కూడా. కామెంట్ డౌన్ చేయండి మీ ఒపీనియన్ ఎప్పటికప్పుడు. ఫస్ట్ తనూజ గారు అయితే రావట్లేదంటండి, చెప్పేశారంట ఆవిడ రావట్లేదు అని. ఎట్ ప్రెసెంట్ అయితే కళ్యాణ్ గారు కూడా ఇప్పుడే గెలిచారు కదా, he want to take some break అన్నట్టు మనకు అర్థం ఇన్ఫర్మేషన్ వచ్చింది. సో కళ్యాణ్ గారు తనూజ గారు బీబీ జోడీ 2లోకి అయితే రావట్లేదు. ఓకే, అదైతే 100% షూర్. మరి టీం ఎవరైనా మధ్యలోని టీఆర్పీ కోసం కానీ వీళ్ళిద్దరిని కన్విన్స్ చేయడం జరిగి అట్లా గెస్ట్ అపీరియన్స్ కింద కానీ లేదా నిజంగా షోలో తీసుకురావడం అవుతుందా అన్నది అంటే మనం ఏం చెప్పలేం. ఎట్ ప్రెసెంట్ అయితే వాళ్ళిద్దరు రావట్లేదు, that is for sure. First కళ్యాణ్కి అయేషా అనుకున్న తర్వాత అయేషా చేయట్లేదని చెప్పి ఇట్లా చాలా పుకార్లు వచ్చాయి. కానీ లేదండి, కళ్యాణ్ గారు రాను అని చెప్పేశారు, తనుజ గారు కూడా చెయ్యను అని చెప్పేశారు. సో వీళ్ళిద్దరూ కూడా బీబీ జోడీ 2లో అయితే ఉండట్లేదు as of now update. And మరి ఎవరు వస్తున్నారు? డీమన్ పవన్, రీతు చౌదరి, వీళ్ళిద్దరూ కన్ఫర్మ్ అయిన కంటెస్టెంట్స్ అనమాట. అండ్ అగ్రిమెంట్ అయితే అన్నీ రెడీ అనమాట. వీళ్ళు సైన్ చేశారా లేదా అన్నది మనకి ఇప్పటికొచ్చి సస్పెన్సే. కానీ వీళ్ళిద్దరినీ కూడా వైల్డ్ కార్డ్ కంటెస్టెంట్స్ కింద తీసుకురాబోతున్నారు. ఎవరి ప్లేస్లో అంటే అఖిల్ గారు అండ్ వాసంతి గారు డ్రాప్ అవడం జరిగింది. వాళ్ళ ప్లేస్లోనేమో డీమన్ పవన్ని, రీతు చౌదరి గారిని తీసుకురావడం జరుగుతుంది. ఓకే, ఇది ఒక కన్ఫర్మేషన్ అప్డేట్. ఇంకో అప్డేట్ ఏముందా అనుకుంటున్నారా? ఇమాన్యుయల్ గారు. ఇమాన్యుయల్ గారికి ఇప్పుడు మనకి షో మధ్యలోని స్కిట్స్ చేయడం జరుగుతుంది. ఇమాన్యుయల్ గారికి ఆ స్కిట్స్కి మంచి ఏమంటారు ఆఫర్ వచ్చింది. సో ఇమాన్యుయల్ గారు మనకి బీబీ జోడీ 2లోని మంచి ఎంటర్టైన్మెంట్ స్కిట్స్ చేయబోతున్నారు అనమాట. ఈ మామూలుగా ఉండదు, ఎందుకంటే అందరూ Bigg Boss contestants, I mean 1 to 9 సీజన్స్లో ఉన్న వాళ్ళందరూ ఉన్నారు కదా. ఇమాన్యుయల్ గారు నార్మల్గానే అల్లుకుపోతారు స్పాంటేనియస్గా. ఇంకా ఇంతమంది ఆయనకు ఆల్రెడీ ర్యాపో ఉన్న వాళ్ళు ఉంటారు, తెలిసిన వాళ్ళు ఉంటారు, అండ్ ఆల్రెడీ ఈ సీజన్లో కూడా ఆయనతో ఉన్న వాళ్ళు ఉంటారు. స్కిట్స్ అయితే ఇచ్చి పడేస్తారని చెప్పుకోవచ్చు అనమాట, అందులో అయితే నో డౌట్. సో ఇది యాక్చువల్ ఫ్యాక్ట్స్ అండి, ఇన్ఫర్మేషన్. సో వేరే వేరే వాళ్ళ ఛానల్స్ ఏమైనా పెడితే మాత్రం నమ్మి మీరు మోసపోమాకండి. ఎందుకంటే మీరు అందరూ కూడా అయ్యో మా ఫేవరెట్ కంటెస్టెంట్ రావాలి, వీళ్ళు వస్తే బాగుంటుంది అని వెయిట్ చేస్తూ ఉంటారు కదా, అందుకు నేను చెప్తున్నాను. సో వీళ్ళైతే ఇది అప్డేటెడ్ లిస్ట్ అని చెప్పుకోవచ్చు. సీజన్ 9 నుంచి మన దగ్గర ఉన్న లిస్ట్ అయితే రీతు చౌదరి గారు డెమన్ పవన్ పేరుగా వీళ్ళిద్దరు వైల్డ్ కార్డ్ కింద ఎంట్రీ ఇవ్వబోతున్నారు. అండ్ ఇమాన్యుయల్ గారు అయితే మంచి కామెడీ స్కిట్స్ రూపంలో ఎంటర్టైన్ చేయడానికి కన్ఫర్మ్ అయ్యారు. ఇది ప్రాపర్ అప్డేట్ అండి, అంతే. సో BB JODI 2 updates కోసం చాలా మంది అడిగారు కదా, అందుకని ఈ వీడియో నేను చాలా మంది నాకు రిక్వెస్ట్ రావడంతో నేను చేయడం జరిగిందనమాట. ఎందుకంటే నాకు కన్ఫర్మేషన్ కావాలి, యాక్చువల్ ఫ్యాక్ట్స్ కావాలి. కన్ఫర్మేషన్ లేకుండా నేను వీడియో చేసి పెట్టలేను కదండి. అందుకని చెప్పి నాకు కన్ఫర్మేషన్గా, కన్ఫామ్డ్గా నాకు కంటెస్టెంట్స్ లిస్ట్ తెలిసి ఇది కన్ఫామ్ అని అనుకున్నాక నేను ఇప్పుడు వచ్చి వీడియో చేయడం జరిగింది. ఎండింగ్ వరకు చూడండి నా రివ్యూస్ని, అప్డేట్స్ని ఎవరు కూడా మిస్ చేయకండి, ఎండింగ్ వరకు చూడండి. అండ్ లైక్ చేసి స్టార్ట్ చేయండి, మంచి రీచ్ వెళ్తుంది. సబ్స్క్రైబ్ చేసి చూడండి, so that it will help me to reach my next milestone. Viewers అందరికీ చాలా చాలా thanks ఇప్పటివరకు నా వీడియోస్ చూసి నన్ను ఎంకరేజ్ చేసినందుకు. Thank you.